హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అనగా 26 నవంబర్ 26 తమ్ముడు మ్యారేజ్ నైట్ జరగడం జరుగుతుంది. రాత్రి పెళ్లి కొడుకుతో మాట్లాడిన కొన్ని విషయాల్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. Thank you. Hi viewers, తమ్ముడు రాజీ మ్యారేజ్ రేపు. ఓ తమ్ముడు, ఏంటి మ్యారేజ్ చేసుకోబోతున్నావు? మ్యారేజ్ చేసుకోబోతున్నావు, నీ యొక్క హ్యాపీనెస్ ఎలా ఉంది?
చేసుకునేటప్పుడు ఉత్సాహం, చేసుకున్న తర్వాత అనుభవం.
సూపర్ చెప్పాడు.
ఈ రోజుతో నీ స్వేచ్ఛ కూడా పోయింది రేపటితో. ఎలా ఫీల్ అవుతున్నావు అసలు? అంటే మ్యారేజ్ అయిన తర్వాత నీకంటూ ఒక బాధ్యత వస్తుంది. తర్వాత ఇప్పుడంటే ఏముంది, ఎటు వెళ్ళినా ఎటు పోయినా కానీ అడిగేవాడు లేడు. హాయ్ వ్యూవర్స్, తమ్ముడు రాజీ మ్యారేజ్ రేపు. ఓ తమ్ముడు, ఏంటి మ్యారేజ్ చేసుకోబోతున్నావు? మ్యారేజ్ చేసుకోబోతున్నావు, నీ యొక్క హ్యాపీనెస్ ఎలా ఉంది?
చేసుకునేటప్పుడు ఉత్సాహం, చేసుకున్న తర్వాత అనుభవం.
సూపర్ చెప్పాడు.
ఈ రోజుతో నీ స్వేచ్ఛ కూడా పోయింది రేపటితో. ఎలా ఫీల్ అవుతున్నావు అసలు? అంటే మ్యారేజ్ అయిన తర్వాత నీకంటూ ఒక బాధ్యత వస్తుంది. తర్వాత ఇప్పుడంటే ఏముంది, ఎటు వెళ్ళినా ఎటు పోయినా కానీ అడిగేవాడు లేడు. నీకంటూ ఒక బాధ్యత వస్తుంది కాబట్టి, మీ వైఫ్ వస్తుంది కాబట్టి నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు?
మంటలు మండుతాయని చెప్పేసి వంటను కూడా మానేస్తావా, లేకపోతే నీళ్ళు చల్లగా ఉన్నాయని స్నానం చేయడం మానేస్తావా?
ఏం చెప్పావు అబ్బా, ఏం చెప్పావు అబ్బా?
అది పెట్టుకోవడానికి సిగ్గుపడి పెద్ద డైలాగ్ చెప్తున్నాడు బాగానే.
ఏంటి విషయాలు, ఈ రోజు విశేషాలు ఏంటి చెప్పు.
ఈరోజు ఈరోజు మెహందీ, ప్రెసెంట్ ఇప్పుడే మెహందీ కంప్లీట్ అయ్యింది.
మా వ్యూవర్స్ చెప్పు.
రేపు మార్నింగ్
మా వదిన పెట్టింది మెహందీ అని చెప్పు.
మా వదిన మెహందీ పెట్టింది. రేపు మార్నింగ్ నలుగులు స్టార్ట్ అవుతాయి.
ఓకే.
ఇక్కడ కల్చర్ లో ఏంటంటే ఫస్ట్ పెళ్లి కొడుకు స్టార్ట్ చేయడం కాడి నుంచి ప్రారంభం అవుతుంది పెళ్లి అనేది. ఫస్ట్ నలుగులు కాడి నుంచి మొదలవుతాయి. తర్వాత టెంపుల్ కి, అంటే దక్షిణాలు ఇవ్వడం. నెక్స్ట్
ఇక్కడ చూడలే కెమెరా.
కాదు, ఇప్పుడు అన్నోళ్ళకి మ్యారేజ్ అయింది.
నెక్స్ట్ పెళ్లి.
వెంకటమురళి అన్న, ఒక్కసారి, ఒక్కసారి చూపించండి. ఒక్కసారి, ఒక్కసారి, ఒక్కసారి. ఈ జంట చూపించండి అమ్మ కొంచెం. ఈ జంట చూపించండి.
ప్రేమ.
చిక్కగా అవుతున్నాడు అబ్బా తమ్ముడు. వెంకీ, చూసావా? ఈ జంటను చూసాక మీకేమనిపిస్తుంది అంటే, వెంకీ, మీ మ్యారేజ్ లైఫ్ ఎలా ఉందో ఒకసారి రెండు మాటల్లో చెప్పమ్మా.
ఇక్కడ ఇద్దరు ఫ్లాష్ మ్యాన్లు ఉన్నారని చెప్పండి. ఇద్దరు ఫ్లాష్ మ్యాన్లు.
చెప్పు, సిగ్గుపడతావేంది?
బయటికి వెళ్ళి అవుతుంది మాత్రం లోపల అవుతాడు కాదు.
ఓయమ్మ, ఒక్కొక్కరు ఒక్కో డైలాగ్.
పెళ్ళైన వాడికి రెండు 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 ఉంటాయి. ఒకటి బయట,
అమ్మో. అమ్మ, ఈ దాని మా కెమెరా కదిలిపోయింది.
ఏం చెప్తాడు మా అక్క గురించి?
సమాజం బాధపడే కంటే నవ్వుకున్న వాడిని ఎక్కువ హేళన చేస్తారు.
అక్క, ఎలా ఉందని చెప్తాడు. చూడండి మా మామయ్యకి ఎంత లవ్, మొత్తం చెడగొట్టుకున్నాడు.
వెంకీ, ఇప్పుడు మీ తమ్ముడు మ్యారేజ్ అయిపోతుంది రాజీకి, ఏంటి అంటే నీ బాధ్యత తీరుతుందని భావిస్తున్నావా లేకపోతే బాధ్యత పెరిగిందని భావిస్తున్నావా?
మామయ్య కింద పెట్టేసి.
వాడిని రావట్లేదు, మాట్లాడలేదు.
స్కిప్.
కాదు వెంకీ, నేను చెప్పేది విను.
మాట్లాడు కదా.
సుబ్బు చూడు తప్పించేసుకుంటున్నాడు.
ఇప్పుడు మా అన్నయ్య సినిమాలో అన్నయ్య లాంటి నువ్వు, రాజశేఖర్ లాంటి, పెద్ద అన్నయ్య సినిమాలో బాలయ్య బాబు లాంటి నువ్వు.
అంతగా
కాదు, సీతమ్మ సినిమా చెట్టు ప్రకాశ్ రాజ్ వస్తారు కదా. ఏమి ఇచ్చేయండిరా?
సీతమ్మ
వాడు చేయను, నాకు రావట్లేదు మాటలు.
ప్రకాష్ రాజ్ లాంటి నువ్వు మాట్లాడబడదట.
ఏ పోలకుండా ఎందుకంటే
చిన్నోడు ఇట్రా.
పోలకుండా ఎందుకంటే?
చెప్పు భవానీతో నీ యొక్క అనుభవాలు. పెళ్ళయ్యే 2 సంవత్సరాలు అవుతుందా?
3 ఇయర్స్ అవుతుంది.
3 ఇయర్స్ అవుతుంది.
అదిగో.
ఇప్పుడు తమ్ముడు ఇట్రా, తమ్ముడు పెళ్లి కొడుకు ఇట్రా.
డిప్లొమా ఫస్ట్ ఇయర్ లో అయింది.
మా ఇట్రా అండి, అటు చీకటిగా పడుతుంది.
ఇప్పుడు అన్న ఉన్నాడు, మీ కళ్ళ ముందే మీ అన్నయ్య లైఫ్ చూసావు, నీకేమనిపిస్తుంది మ్యారేజ్?
వాళ్ళు చూస్తే ఒక మంచి అనుభవం వస్తుంది.
చెప్పు తమ్ముడు. అంటే ఇప్పుడు అన్నయ్య దగ్గర నువ్వేం నేర్చుకోవాలనుకున్నావు, ఏం నేర్చుకోకూడదు అనుకుంటున్నావు?
అది
అది చూసినప్పుడు నాకు అనిపిస్తుంది ఎక్కడ నెగ్గాల కాదు,
ఎక్కడ తగ్గాలో.
చింతమ్ముడు దా, దా చింతమ్ముడు.
ఇస్తాడు సూపర్.
సుబ్బు ఇట్రా.
ఇప్పుడు ఎట్లా పెట్టాలి?
సుబ్బు ఇట్రా సుబ్బు. మనోడు కూడా 1 ఇయర్ అయింది మ్యారేజ్ అయ్యి.
అమ్మో, 1 ఇయర్ అయిందా?
1 ఇయర్ అవుతుందా?
6 మంత్స్.
6 మంత్స్. 6 మంత్స్ లో ఏం నేర్చుకున్నావు?
మనోడినా? మనోడిని చూస్తే
ఈయనే మనోడు.
అవుతాడు, మాటలు రావట్లేదేమో.
ఏం నేర్చుకోలేదా?
ఏం నేర్చుకోలేదు, నేర్చుకోలేదు, ఏం లేదు.
ఇంకా ఏం
నేర్చుకోవడానికి ఇంకా కొంచెం జర్నీ చేయాలి.
ఎక్స్పీరియన్స్ అవ్వలేదు.
ఓకే.
Flash man.
ఇప్పుడు వెంకటమూరిలో ఏంటంటే తన లైఫ్ పాఠాలు ఇప్పుడు చెప్తాడు మనకి.
మా వాడు
అంటే ఎలా ఉండకూడదు, ఎలా ఉండాలని.
ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ తగ్గాలి అనేది మా వాడు దానికి ఉదాహరణ అయితే, మా వాడు ఏంటంటే సక్సెస్ కి కోల్పోవాలనేది వాడి
ఇది చెప్తున్నాడు. అబ్బా.
సక్సెస్ పొందే ముందు ఏం కోల్పోవాలో.
అంటే తనకి ఎవరు
అంటే ఇప్పుడు మా అక్క ప్రేమను కోల్పోతుంది అంటే దూరం దూరంగా ఉంటున్నారు కదా, అదేనా మావయ్య చెప్తుంది?
ఈ బ్రెయిన్ బాగా పనిచేస్తుంది.
నోరు మూయి. అంటే ఇప్పుడు ఎందుకు?
ఇంకే?
ఇక్కడ ఫ్లాష్ మ్యాన్ 1, ఫ్లాష్ మ్యాన్ 2 రావాలి.
వాళ్ళే వీళ్ళే.
రావాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు రేపు మ్యారేజ్ ఉంది. ఒక పెద్ద అన్నయ్యగా రేపు ఎలాంటి కార్యక్రమం చేయబోతున్నావు?
మా అన్నయ్య.
మాలో గిలిలో
మీ ముగ్గురికి సరిపోయిందా పాట?
అందరూ చిన్న చిన్న పిల్లలే.
మేనా ఏమో.
ఆ,
భవానీ మేనా character.
Next flash man 1, flash man 2 దగ్గరికి వెళ్ళాలి.
అక్క, అక్క, కోన్ పెట్టి తుడిపేసుకుంటున్నా.
వెంకీ, ఇప్పుడు మీ తమ్ముడు మ్యారేజ్ అయిపోతుంది రాజీకి, ఏంటి అంటే నీ బాధ్యత తీరుతుందని భావిస్తున్నావా లేకపోతే బాధ్యత పెరిగిందని భావిస్తున్నావా?
మామ కింద పెట్టేసి.
స్కిప్.
కాదు వెంకీ, నేను చెప్పేది విను.
సుబ్బు చూడు తప్పించేసుకుంటున్నా.
ఇప్పుడు మా అన్నయ్య సినిమాలో అన్నయ్య లాంటి నువ్వు, రాజశేఖర్ లాంటి, పెద్ద అన్నయ్య సినిమాలో బాలయ్య బాబు లాంటి నువ్వు.
సీతమ్మకి సినిమా అంటే ప్రకాష్ రాజ్ వస్తాడు కదా. ఏమి ఇచ్చేయండిరా?
వాడు చేయను, నాకు రావట్లేదు మాటలు.
ప్రకాష్ రాజ్ లాంటి నువ్వు మాట్లాడబడదట.
ఏ పోలకుండా ఎందుకంటే
భవానీ.
చిన్నోడు ఇట్రా.
పోలకుండా ఎందుకంటే?
ఆ, చెప్పు భవానీతో నీ యొక్క అనుభవాలు. పెళ్ళి 2 సంవత్సరాలు అవుతుందా?
3 years అవుతుంది.
3 years అవుతుంది.
అదిగో.
ఇప్పుడు తమ్ముడు ఇట్రా, తమ్ముడు పెళ్ళి కొడుకు ఇట్రా.
డిప్లొమా ఫస్ట్ ఇయర్ లో అయింది.
మా ఇట్రా అండి, అటు చీకటిగా పడుతుంది.
ఇప్పుడు అన్న ఉన్నాడు, మీ కళ్ళ ముందే మీ అన్నయ్య లైఫ్ చూసావు, నీకేమనిపిస్తుంది మ్యారేజ్?
వాళ్ళు చూస్తే ఒక మంచి అనుభవం వస్తుంది.
చెప్పు తమ్ముడు. అంటే ఇప్పుడు అన్నయ్య దగ్గర నువ్వేం నేర్చుకోవాలనుకున్నావు, ఏం నేర్చుకోకూడదు?
అది చూసినప్పుడు నాకు అనిపిస్తుంది, ఎక్కడ నెగ్గాల కాదు,
ఎక్కడ తగ్గాలో.
చింతముడు దా, దా చింతముడు.
సూపర్.
సుబ్బు ఇట్రా.
ఇప్పుడు ఎట్లా పెట్టాలి?
సుబ్బు ఇట్రా సుబ్బు. మనోడు కూడా 1 year అయింది మ్యారేజ్ అయ్యి.
అమ్మో, 1 year అయిందా?
1 year అవుతుందా?
6 months.
6 months. 6 months లో ఏం నేర్చుకున్నావు?
మనోడినా? మనోడిని చూస్తే
ఈయనే మనోడు.
అవుతలేదు, మాట్లాడలేదేమో.
ఏం నేర్చుకోలేదా?
ఏం నేర్చుకోలేదు, నేర్చుకోలేదు ఏం లేదా?
నేర్చుకోవడానికి ఇంకా కొంచెం జర్నీ చేయాలి.
ఎక్స్పీరియన్స్ అవ్వలేదు.
ఓకే.
Flash man.
ఇప్పుడు వెంకటమూరిలో ఏంటంటే తన లైఫ్ పాఠాలు ఇప్పుడు చెప్తాడు మనకి.
మా వాడు
అంటే ఎలా ఉండకూడదు, ఎలా ఉండాలని.
ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ తగ్గాలి అనేది మా వాడు దానికి ఉదాహరణ అయితే, మా వాడు ఏంటంటే
పెడితే చాలా మంది
ఇది చెప్తున్నాడు.
సక్సెస్ కి కోల్పోవాలనేది వాడి
అబ్బా.
సక్సెస్ పొందే ముందు ఏం కోల్పోవాలో.
అంటే ఇప్పుడు మా అక్క ప్రేమను కోల్పోతున్నారు అంటే దూరం దూరంగా ఉంటున్నారు కదా, అదేనా మావయ్య నేను చెప్తుంది?
ప్రేమ బాగా పనిచేస్తుంది.
నోరు మూయి. అంటే ఇప్పుడు ఎందుకు?
ఇక్కడ ఫ్లాష్ మ్యాన్ 1, ఫ్లాష్ మ్యాన్ 2 రావాలి.
వాళ్ళే.
రావాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు రేపు మ్యారేజ్ ఉంది. ఒక పెద్దన్నయ్యగా రేపు ఎలాంటి కార్యక్రమం చేయబోతున్నావు?
చెన్నైగా.
మా అన్నయ్య.
మాలో గిలిలో
మీ ముగ్గురికి సరిపోయిందా పాట?
నేను
అందరూ చిన్న చిన్న పిల్లలే.
సెకండ్ పాపం.
భవానీ మేనా character.
Next flash man 1, flash man 2 దగ్గరికి వెళ్ళాలి.
తెలుసు ఫ్లాష్ మ్యాన్ అంటే, ఫ్లాష్ మ్యాన్ అంటే.
అక్క,
ఫ్లాష్ మ్యాన్ వీడియో చూపెట్టొచ్చు కదా మీ అన్నయ్య.
కోన్ పెట్టి తుడిపేసుకుంటున్నాను.
చూపెట్టొచ్చు కదా ఫ్లాష్ మ్యాన్.
వెంకీ, ఇప్పుడు మీ తమ్ముడికి మ్యారేజ్ అయిపోతుంది రాజీకి. ఏంటి అంటే నీ బాధ్యత తీరుతుందని భావిస్తున్నావా లేకపోతే బాధ్యత పెరిగిందని భావిస్తున్నావా?
మామ కింద పెట్టేసి.
వాడు రావట్లేదు,
స్కిప్ స్కిప్.
కాదు వెంకీ, నేను చెప్పేది విను.
కదా.
సుబ్బు చూడు తప్పించేసుకుంటున్నాడు.
ఇప్పుడు మా అన్నయ్య సినిమాలో అన్నయ్య లాంటి నువ్వు, రాజశేఖర్ లాంటి, పెద్ద అన్నయ్య సినిమాలో బాలయ్య బాబు లాంటి నువ్వు.
సీతమ్మకి సినిమా అంటే ప్రకాష్ రాజ్ వస్తారు కదా. ఏమి ఇచ్చేయండిరా?
వాడు చేయను, నాకు రావట్లేదు మాటలు.
ప్రకాష్ రాజ్ లాంటి నువ్వు మాట్లాడబడదట.
ఏ పోలకుండా ఎందుకంటే
భవానీ.
చిన్నోడు ఇట్రా.
పోలకుండా ఎందుకంటే?
ఆ, చెప్పు భవానీతో నీ యొక్క అనుభవాలు. పెళ్ళయ్యే 2 సంవత్సరాలు అవుతుందా?
3 ఇయర్స్ అవుతుంది.
3 ఇయర్స్ అవుతుంది.
అదిగో.
ఇప్పుడు తమ్ముడు ఇట్రా, తమ్ముడు పెళ్ళి కొడుకు ఇట్రా.
డిప్లొమా ఫస్ట్ ఇయర్ లో అయింది.
మా ఇట్రా అండి, అటు చీకటిగా పడుతుంది.
ఇప్పుడు అన్న ఉన్నాడు, మీ కళ్ళ ముందే మీ అన్నయ్య లైఫ్ చూసావు, నీకేమనిపిస్తుంది మ్యారేజ్?
వాళ్ళు చూస్తే ఒక మంచి అనుభవం వస్తుంది.
చెప్పు తమ్ముడు. అంటే ఇప్పుడు అన్నయ్య దగ్గర నువ్వేం నేర్చుకోవాలనుకున్నావు, ఏం నేర్చుకోకూడదు?
అది చూసినప్పుడు నాకు అనిపిస్తుంది, ఎక్కడ నెగ్గాల కాదు,
ఎక్కడ తగ్గాలో.
చింతముడు దా, దా చింతముడు.
ఇస్తాడు సూపర్.
సుబ్బు, సుబ్బు ఇట్రా.
మావయ్య, ఇప్పుడు ఎట్లా పెట్టాలి?
సుబ్బు సుబ్బు ఇట్రా సుబ్బు. మనోడు కూడా 1 year అయింది మ్యారేజ్ అయ్యి.
అమ్మో 1 year అయిందా?
1 year అవుతుందా?
6 months.
6 months. 6 months లో ఏం నేర్చుకున్నా?
మనోడు చూస్తే
ఈయనే మనోడు.
అవుతాలేదు, మాట్లాడలేదేమో.
ఏం నేర్చుకోలేదా?
ఏం నేర్చుకోలేదు, నేర్చుకోలేదు, ఏం లేదు.
ఇంకా ఏం
నేర్చుకోవడానికి ఇంకా కొంచెం
ఎక్స్పీరియన్స్ అవ్వలేదు.
ఓకే.
Flash man.
ఇప్పుడు వెంకటమూరిలో ఏంటంటే తన లైఫ్ పాఠాలు ఇప్పుడు చెప్తాడు మనకి.
మా వాడు
ఎలా ఉండకూడదు, ఎలా ఉండాలనేది,
ఎక్కడ నెగ్గాలి ఎక్కడ తగ్గాలి అనేది మా వాడు దానికి ఉదాహరణ అయితే, మా వాడు ఏంటంటే సక్సెస్ కి కోల్పోవాలనేది
చాలా మంది చెప్తున్నాడు. వా.
సక్సెస్ పొందే ముందు ఏం కోల్పోవాలో.
అంటే ఇప్పుడు మా అక్క ప్రేమను కోల్పోతున్నా, అంటే దూరం దూరంగా ఉంటున్నారు కదా, అదేనా మావయ్య చెప్తుంది?
ప్రేమ బాగా పనిచేస్తుంది.
నోరు మూయి. అంటే ఇప్పుడు ఎందుకు
ఇక్కడ ఫ్లాష్ మ్యాన్ 1, ఫ్లాష్ మ్యాన్ 2 రావాలి.
వాళ్ళే
రావాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు రేపు మ్యారేజ్ ఉంది. ఒక పెద్ద రేపు ఎలాంటి కార్యక్రమం చేయబోతున్నావు? మా అన్నయ్య
మాలో గిలిలో
మీ ముగ్గురికి సరిపోయిందా పాట?
నేను మాట్లాడట్లేదు.
అందరూ చిన్న చిన్న పిల్లలే.
సెకండ్ పాపం
భవానీ మేనా క్యారెక్టర్.
Next flash man 1, flash man 2 దగ్గరికి వెళ్ళాలి.
తెలుసు ఫ్లాష్ మ్యాన్ అంటే, ఫ్లాష్ మ్యాన్ అంటే.
అక్క
ఫ్లాష్ మ్యాన్ వీడియో చూపెట్టొచ్చు కదా మీ అన్నయ్యకి.
కోన్ పెట్టి తుడిపేసుకుంటున్నా.
మీ అన్నయ్యకి చూపెట్టొచ్చు కదా ఫ్లాష్ మ్యాన్.
మొత్తం చెడగొట్టుకున్నా.
వెంకీ, ఇప్పుడు మీ తమ్ముడు మ్యారేజ్ అయిపోతుంది రాజీకి. ఏంటి అంటే నీ బాధ్యత తీరుతుందని భావిస్తున్నావా, లేకపోతే బాధ్యత పెరిగిందని భావిస్తున్నావా?
మా కింద పెట్టేసి
వాడిని రావట్లేదు, ఏం చెప్పాలి?
స్కిప్.
కాదు వెంకీ, నేను చెప్పేది విను.
మాట్లాడు కదా.
సుబ్బు చూడు తప్పించేసుకుంటున్నా.
ఇప్పుడు మా అన్నయ్య సినిమాలో అన్నయ్య లాంటి నువ్వు, రాజశేఖర్ లాంటి, పెద్ద అన్నయ్య సినిమాలో బాలయ్య బాబు లాంటి నువ్వు.
కాదు, సీతమ్మడి సినిమా అంటే ప్రకాష్ రాజ్ వస్తారు కదా. ఏమిచ్చాడ్రా?
అన్న, వాడు చేయను, నాకు రావట్లేదు మాటలు.
ప్రకాష్ రాజ్ లాంటి నువ్వు మాట్లాడబడదట.
ఏ పోలకుండా ఎందుకంటే
భవానీ
చిన్నోడు ఇట్రా.
పోలకుండా ఎందుకంటే
చెప్పు భవానీతో నీ యొక్క అనుభవాలు. పెళ్ళయ్యే 2 సంవత్సరాలు అవుతుందా?
3 years అవుతుంది.
3 years అవుతుంది.
అదిగో
ఇప్పుడు తమ్ముడు ఇట్రా, తమ్ముడు పెళ్లి కొడుకు ఇట్రా.
డిప్లొమా ఫస్ట్ ఇయర్ లో అయింది.
మా ఇట్రా అండి, అటు చీకటిగా పడుతుంది.
మీ ఇప్పుడు అన్న ఉన్నాడు, మీ కళ్ళ ముందే మీ అన్నయ్య లైఫ్ చూసావు, నీకేమనిపిస్తుంది మ్యారేజ్?
వాళ్ళు చూస్తే ఒక మంచి అనుభవం వస్తుంది.
చెప్పు తమ్ముడు.
మంచి
అంటే ఇప్పుడు అన్నయ్య దగ్గర నువ్వేం నేర్చుకోవాలనుకున్నావు, ఏం నేర్చుకోకూడదు అనుకుంటున్నావు?
అది చూసినప్పుడు నాకు అనిపిస్తుంది ఎక్కడ నెగ్గాల కాదు,
ఎక్కడ తగ్గాలో.
చింతముడు దా, దా చింతముడు.
ఇస్తాడు, సూపర్.
సుబ్బు, సుబ్బు ఇట్రా.
ఇప్పుడు ఎట్లా పెట్టాలి?
సుబ్బు ఇట్రా సుబ్బు. మనోడు కూడా 1 ఇయర్ అయింది మ్యారేజ్ అయ్యి.
అమ్మో, 1 ఇయర్ అయిందా?
1 ఇయర్ అవుతుందా?
6 మంత్స్.
6 మంత్స్. ఈ 6 మంత్స్ లో ఏం నేర్చుకున్నావు?
మనోడినా? మనోడిని చూస్తే
ఈయనే మనోడు.
అవుతాడు, మాటలు రావట్లేదేమో.
ఏం నేర్చుకోలేదా?
ఏం నేర్చుకోలేదు, నేర్చుకోలేదు ఏం లేదు.
ఇంకా ఏం
నేర్చుకోవడానికి ఇంకా కొంచెం జర్నీ చేయాలి.
ఎక్స్పీరియన్స్ అవ్వలేదు.
ఓకే.
Flash man.
ఇప్పుడు వెంకటమూరిలో ఏంటంటే తన లైఫ్ పాఠాలు ఇప్పుడు చెప్తాడు మనకి.
మా వాడు
అంటే ఎలా ఉండకూడదు, ఎలా ఉండాలని.
ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ తగ్గాలి అనేది మా వాడు దానికి ఉదాహరణ అయితే, మా వాడు ఏంటంటే సక్సెస్ కి కోల్పోవాలనేది వాడి.
ఇది లైవ్ పెడితే చాలా మంది చెప్తున్నాడు. అబ్బా.
సక్సెస్ కోల్పోవాలి.
సక్సెస్ పొందే ముందు ఏం కోల్పోవాలో.
అంటే తనకి ఎవరు
అంటే ఇప్పుడు మా అక్క ప్రేమను కోల్పోతున్నా, అంటే దూరం దూరంగా ఉంటున్నారు కదా, అదేనా మావయ్య చెప్తుంది?
బ్రెయిన్ బాగా పనిచేస్తుంది.
నోరు మూయి. అంటే ఇప్పుడు ఎందుకు?
ఇంకే?
ఇక్కడ ఫ్లాష్ మ్యాన్ 1, ఫ్లాష్ మ్యాన్ 2 రావాలి.
వాళ్ళే.
రావాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు రేపు మ్యారేజ్ ఉంది. ఒక పెద్ద రేపు ఎలాంటి కార్యక్రమం చేయబోతున్నాం? మా అన్నయ్య.
మాలో గిలిలో
మీ ముగ్గురికి సరిపోయిందా పాట?
నేను
అందరూ చిన్న చిన్న పిల్లలే.
సెకండ్ పాపం.
మేనా ఏమో. భవానీ మేనా character.
Next flash man 1, flash man 2 దగ్గరికి వెళ్ళాలి.
తెలుసు ఫ్లాష్ మ్యాన్ అంటే, ఫ్లాష్ మ్యాన్ అంటే.
అక్క అక్క కోన్ పెట్టి తుడిపేసుకుంటున్నా. మొత్తం చెడగొట్టుకున్నా.
వెంకీ, ఇప్పుడు మీ తమ్ముడు మ్యారేజ్ అయిపోతుంది రాజీకి. ఏంటి అంటే నీ బాధ్యత తీరుతుందని భావిస్తున్నావా, లేకపోతే బాధ్యత పెరిగిందని భావిస్తున్నావా?
మా కింద పెట్టేసి.
వాడు రావట్లేదు,
స్కిప్.
కాదు వెంకీ, నేను చెప్పేది విను.
సుబ్బు చూడు తప్పించేసుకుంటున్నా.
ఇప్పుడు మా అన్నయ్య సినిమాలో అన్నయ్య లాంటి నువ్వు, రాజశేఖర్ లాంటి, పెద్ద అన్నయ్య సినిమాలో బాలయ్య బాబు లాంటి నువ్వు.
సీతమ్మకి సినిమా చెట్టు ప్రకాశ్ రాజ్ వస్తాడు కదా. ఏమి ఇచ్చేయండిరా?
వాడు చేయను, నాకు రావట్లేదు మాటలు.
ప్రకాష్ రాజ్ లాంటి నువ్వు మాట్లాడబడదట.
ఏ పోల్కొండ ఎందుకంటే
భవానీ.
చిన్నోడు ఇట్లా.
చెప్పు భవానీతో నీ యొక్క అనుభవాలు. పెళ్ళి 2 సంవత్సరాలు అవుతుందా?
3 ఇయర్స్ అవుతుంది.
3 ఇయర్స్ అవుతుంది.
అదిగో.
ఇప్పుడు తమ్ముడు ఇట్రా, తమ్ముడు పెళ్లి కొడుకు ఇట్రా.
డిప్లొమా ఫస్ట్ ఇయర్ లో అయింది.
మా ఇట్రా అండి, అటు చీకటిగా పడుతుంది.
ఇప్పుడు అన్న ఉన్నాడు, మీ కళ్ళ ముందే మీ అన్నయ్య లైఫ్ చూసావు, నీకేమనిపిస్తుంది మ్యారేజ్?
వాళ్ళు చూస్తే ఒక మంచి అనుభవం వస్తుంది.
చెప్పు తమ్ముడు. అంటే ఇప్పుడు అన్నయ్య దగ్గర నువ్వేం నేర్చుకోవాలనుకున్నావు, ఏం నేర్చుకోకూడదు?
అది చూసినప్పుడు నాకు అనిపిస్తుంది ఎక్కడ నెగ్గాల కాదు,
ఎక్కడ తగ్గాలో.
చింతమ్ముడు దా. దా చింతమ్ముడు.
ఇస్తాడు సూపర్.
సుబ్బు, సుబ్బు ఇట్రా.
మామయ్య ఇప్పుడు ఎట్లా పెట్టాలి?
సుబ్బు ఇట్రా సుబ్బు. మనోడు కూడా 1 ఇయర్ అయింది మ్యారేజ్ అయ్యి.
అమ్మో 1 ఇయర్ అయిందా?
1 ఇయర్ అవుతుందా?
6 months.
6 months. 6 months లో ఏం నేర్చుకున్నా?
మనోడినా? మనోడిని చూస్తే
ఈయనే మనోడు.
అవుతలేదు, మాట్లాడలేదేమో.
ఏం నేర్చుకోలేదా?
ఏం నేర్చుకోలేదు, నేర్చుకోలేదు, ఏం లేదు.
ఇంకా ఏం
నేర్చుకోవడానికి ఇంకా కొంచెం
ఎక్స్పీరియన్స్ అవ్వలేదు.
ఓకే.
Flash man.
ఇప్పుడు వెంకటమూరిలో ఏంటంటే తన లైఫ్ పాఠాలు ఇప్పుడు చెప్తాడు మనకి.
మా వాడు
ఎలా ఉండకూడదు, ఎలా ఉండాలని,
ఎక్కడ నెగ్గాలి ఎక్కడ తగ్గాలి అనేది మా వాడు దానికి ఉదాహరణ అయితే, మా వాడు ఏంటంటే సక్సెస్ కి కోల్పోవాలనేది
లైవ్ పెడితే చాలా మంది చెప్తున్నాడు. అబ్బా.
సక్సెస్ పొందే ముందు ఏం కోల్పోవాలో.
అంటే తను ఎవరు
అంటే ఇప్పుడు మా అక్క ప్రేమను కోల్పోతున్నారు, అంటే దూరం దూరంగా ఉంటున్నారు కదా, అదేనా మావయ్య నేను చెప్తుంది?
బ్రెయిన్ బాగా పనిచేస్తుంది.
నోరు మూయి. అంటే ఇప్పుడు ఎందుకు
ఇంకే?
ఇక్కడ ఫ్లాష్ మ్యాన్ 1 ఫ్లాష్ మ్యాన్ 2 రావాలి.
వాళ్ళే
రావాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు రేపు మ్యారేజ్ ఉంది. ఒక పెద్దన్నయ్యగా రేపు ఎలాంటి కార్యక్రమం చేయబోతున్నావు? మా అన్నయ్య
మాలో గిలిలో
మీ ముగ్గురికి సరిపోయిందా పాట? అందరూ చిన్న చిన్న పిల్లలే.
సెకండ్ పాపం
మేనా ఏమో. భవానీ మేనా character.
Next flash man 1 flash man 2 దగ్గరికి వెళ్ళాలి.
తెలుసు ఫ్లాష్ మ్యాన్ అంటే, ఫ్లాష్ మ్యాన్ అంటే.
అక్క కోన్ పెట్టి తుడిపేసుకుంటున్నా. మొత్తం చెడగొట్టుకున్నా.
వెంకీ, ఇప్పుడు మీ తమ్ముడికి మ్యారేజ్ అయిపోతుంది రాజీకి, ఏంటి అంటే నీ బాధ్యత తీరుతుందని భావిస్తున్నావా లేకపోతే బాధ్యత పెరిగిందని భావిస్తున్నావా?
మామ కింద పెట్టేసి.
వాడిని రావట్లేదు.
స్కిప్.
కాదు వెంకీ, నేను చెప్పేది విను.
సుబ్బు చూడు తప్పించేసుకుంటా.
ఇప్పుడు మా అన్నయ్య సినిమాలో అన్నయ్య లాంటి నువ్వు, రాజశేఖర్ లాంటి, పెద్ద అన్నయ్య సినిమాలో బాలయ్య బాబు లాంటి నువ్వు.
సీతమ్మడి సినిమా అంటే ప్రకాష్ రాజ్ వస్తాడు కదా. ఏమి ఇచ్చేయండిరా?
వాడు చేయను, నాకు రావట్లేదు మాటలు.
ప్రకాష్ రాజ్ లాంటి నువ్వు మాట్లాడబడదట.
ఏ పోలకుండా ఎందుకంటే
భవానీ.
చిన్నోడు ఇట్రా.
పోలకుండా ఎందుకంటే
ఆ, చెప్పు భవానీతో నీ యొక్క అనుభవాలు. పెళ్ళయ్యే 2 సంవత్సరాలు అవుతుందా?
3 ఇయర్స్ అవుతుంది.
3 ఇయర్స్ అవుతుంది.
అదిగో.
ఇప్పుడు తమ్ముడు ఇట్రా, తమ్ముడు పెళ్లి కొడుకు ఇట్రా.
డిప్లొమా ఫస్ట్ ఇయర్ లో అయింది.
మా ఇట్రా అండి, అటు చీకటిగా పడుతుంది.
ఇప్పుడు అన్న ఉన్నాడు, మీ కళ్ళ ముందే మీ అన్నయ్య లైఫ్ చూసావు, నీకేమనిపిస్తుంది మ్యారేజ్?
వాళ్ళు చూస్తే ఒక మంచి అనుభవం వస్తుంది.
చెప్పు తమ్ముడు. అంటే ఇప్పుడు అన్నయ్య దగ్గర నువ్వేం నేర్చుకోవాలనుకున్నావు, ఏం నేర్చుకోకూడదు?
అది చూసినప్పుడు నాకు అనిపిస్తుంది, ఎక్కడ నెగ్గాల కాదు,
ఎక్కడ తగ్గాలో.
చింతముడు దా, దా చింతముడు.
ఇస్తాడు, సూపర్.
సుబ్బు, సుబ్బు ఇట్రా.
ఇప్పుడు ఎట్లా పెట్టాలి?
సుబ్బు ఇట్రా సుబ్బు. మనోడు కూడా 1 ఇయర్ అయింది మ్యారేజ్ అయ్యి.
అమ్మో, 1 ఇయర్ అయిందా?
1 ఇయర్ అవుతుందా?
6 మంత్స్.
6 మంత్స్. 6 మంత్స్ లో ఏం నేర్చుకున్నా?
మనోడినా మనోడిని చూస్తే
ఈయనే మనోడు.
అవుతాడు, మాట్లాడలేదేమో.
ఏం నేర్చుకోలేదా?
ఏం నేర్చుకోలేదు, నేర్చుకోలేదు, ఏం లేదు.
ఇంకా ఏం
నేర్చుకోవడానికి ఇంకా కొంచెం జర్నీ చేయాలి.
ఎక్స్పీరియన్స్ అవ్వలేదు.
ఓకే.
Flash man.
ఇప్పుడు వెంకటమూరిలో ఏంటంటే తన లైఫ్ పాఠాలు ఇప్పుడు చెప్తాడు మనకి.
మా వాడు
అంటే ఎలా ఉండకూడదు, ఎలా ఉండాలనేది.
ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ తగ్గాలి అనేది మా వాడు దానికి ఉదాహరణ అయితే, మా వాడు ఏంటంటే
లైవ్ పెడితే చాలా మంది
ఇది చెప్తున్నాడు.
సక్సెస్ కి కోల్పోవాలనేది
వా.
సక్సెస్ కోల్పోవాలి.
సక్సెస్ పొందే ముందు ఏం కోల్పోవాలో.
అంటే తనకి ఎవరు
అంటే ఇప్పుడు మా అక్క ప్రేమను కోల్పోతున్నారు, అంటే దూరం దూరంగా ఉంటున్నారు కదా, అదేనా మావయ్య నేను చెప్తుంది?
బ్రెయిన్ బాగా పనిచేస్తుంది.
నోరు మూయి. అంటే ఇప్పుడు ఎందుకు?
ఇంకే?
ఇక్కడ ఫ్లాష్ మ్యాన్ 1, ఫ్లాష్ మ్యాన్ 2 రావాలి.
వాళ్ళే.
రావాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు రేపు మ్యారేజ్ ఉంది. ఒక పెద్దయ్యగా రేపు ఎలాంటి కార్యక్రమం చేయబోతున్నావు? మా అన్నయ్య.
మాలో గిలిలో
మీ ముగ్గురికి సరిపోయిందా పాట?
అందరూ చిన్న చిన్న పిల్లలే.
సెకండ్ పాపం.
మేనా ఏమో.
ఆ,
భవానీ మేనా correct.
Next flash man 1, flash man 2 దగ్గరికి వెళ్ళాలి.
చూడు.
తెలుసు, ఫ్లాష్ అంటే.
అక్క.
ఫ్లాష్ మ్యాన్ వీడియో చూపెట్టొచ్చు కదా మీ అన్నయ్యకి.
కోన్ పెడి తుడిపేసుకుంటున్నా.
మీ అన్నయ్యకి చూపెట్టొచ్చు కదా ఫ్లాష్ మ్యాన్.